Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన ఛానల్లో హెల్దీ రెసిపీ వచ్చేసి కొర్రల పులావ్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కొర్రలతో దోశలు, ఇడ్లీలు, కిచిడి, పొంగల్ కాకుండా ఈ విధంగా పులావ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆరోగ్యంకి చాలా మంచి అండి ఈ మిల్లెట్స్ అన్నీ. అప్పుడప్పుడు ఈ విధంగా మిల్లెట్స్తో రెసిపీస్ ప్రిపేర్ చేసుకుని తినడానికి ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉంటారు. ప్రిపేర్ చేసే విధానము: మార్నింగ్ ప్రిపేర్ చేసుకునేటట్టుంటే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇందులో ఫైబర్ కంటెంట్, పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎక్కువసేపు నానితేనే మనకి మంచిగా పోషకాలు అయితే అందుతాయి. ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టాను. ప్రిపేర్ చేసుకోవడానికి పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని పోపులు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులోనే మనకి నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో వేసి కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే ఒక పండు టొమాటోని కూడా కట్ చేసి వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసి వెజిటేబుల్స్ని కొద్దిగా మగ్గించుకుందాం. కొర్రల్లో మంచి ప్రోటీన్స్, పోషకాలు ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచి అండి. ఇప్పుడు ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న కొర్రలు, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్లన్నీ వేరుశనగలు కూడా వేసుకుంటున్నా నేను. మధ్య మధ్యలో తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి తినే టైంలో. అలాగే ఒక 2-3 టీ స్పూన్లని పెసరపప్పు కూడా కడిగి వేసుకుంటున్నా. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. బరువు తగ్గడానికి అలాగే డయాబెటీస్, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. అలాగే మనకి క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా చాలా బాగా కాపాడుతాయి. నేను ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను, ఉల్లికాడలు. మీరు కావాలంటే కొత్తిమీర తురుము కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్లో ఈ మిల్లెట్స్ని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక గ్లాసు కొర్రలకి 2 గ్లాసుల నీళ్ళు చొప్పున వేసుకోవాలి. నానబెట్టుకోకుండా డైరెక్ట్గా చేసుకునేటట్టుంటే ఒక గ్లాసు కొర్రలకి 3 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. కుక్కర్లో చేసుకునేటట్టుంటే. మనం కుక్కర్లో చేసుకోకుండా డైరెక్ట్గా గిన్నెలో కనుక చేసుకునేటట్టుంటే బోగండ్లో కనుక సపరేట్గా ఇంకొద్దిగా ఎక్కువే పడతాయి నీళ్ళు అన్నట్టు. మూత పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చూడండి ఈ విధంగా పులావ్ అయితే రెడీ అయిపోయింది కొర్రలతో. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.